హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈజీ ప్రాసెస్ చికెన్ బిర్యానీ తయారీ విధానం చూద్దాము. ఫస్ట్ అయితే నీట్గా చికెన్ అయితే కడుక్కొని తీసుకోవాలి. తగినంత ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు, గరం మసాలా, పెరుగు, కొంచెం పచ్చిమిర్చి, ఒక 3-4 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం కచాపచా మిక్సీ పట్టి అవి మొత్తం నీట్గా మసాలా అంతా మొత్తం చికెన్కి అయితే పట్టించాలి. పట్టించిన తర్వాత ఒక 1 అవర్ పక్కకైతే పెట్టుకోవాలి. అట్లా పట్టించిన తర్వాత 1 అవర్ పక్కకు పెట్టుకుంటే మంచిగా ముక్కకు మసాలా అనేది పడుతుంది. తగినంత ఆయిల్ ఇట్లా పోసేసి అయితే పక్కకైతే పెట్టుకోవాలి. ఒక 1 అవర్ పెట్టడం వల్ల మసాలాలు మొత్తం చికెన్కి పడుతుంది. చికెన్ తినేటప్పుడు మంచిగా టేస్ట్ బాగుంటుంది, చప్పగా ఉండకుండా. 1 అవర్ పక్కకు పెట్టిన తర్వాత చికెన్ అయితే పొయ్యి పైన అయితే పెట్టుకున్నాను. ఒక సైడ్ చికెన్ అయితే అవుతుంది, కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది పక్కకి. ఒక సైడ్ అయితే ఆనియన్స్, సన్న ఆనియన్, ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అయితే ఫ్రై చేస్తున్నాను. సన్నగా కట్ చేసుకొని ఆయిల్ తగినంత ఆయిల్ వేసుకొని ఆనియన్ అయితే ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకైతే తీసుకోవాలి. ఆనియన్స్ తోటే కదా చికెన్ బిర్యానీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఆనియన్ తీసి పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో తగినన్ని వాటర్ అయితే తీసుకుని సాజీరా, లవంగాలు, ఇలాచి, చెక్క, ఆకు, 4-5 పచ్చిమిర్చి, కొంచెం నూనె, సాల్టు, పుదీనా, కొత్తిమీర అవన్నీ వేసి అయితే వాటర్ అయితే మసలబెట్టాలి. మనకి ఎసరు ఎట్లా వస్తుందో అట్లా మసిలిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంటుంది కదా, మనం ఎంత తీసుకున్నామో ఆ బాస్మతి రైస్ ఇట్లా నీట్గా కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకొని వాటర్ మసిలిన తర్వాత ఆ వాటర్లో వేసి అయితే కలుపుకోవాలి. చికెన్ బిర్యానీకి కంపల్సరీ బాస్మతి బియ్యం అయితేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక సైడ్ అయితే అన్నం అవుతుంది, ఇక్కడ సైడ్ అయితే కర్రీ ఇట్లా దాదాపు అవ్వడానికి అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే మనం వాటర్ గీటర్ అయితే ఏం యాడ్ చేయం కాబట్టి మాడిపోయే ఛాయిస్లు ఉంటాయి. చూసుకుంటూ కలపాలి. కొంచెం మనకు వాటర్ ఎక్కువ అయింది అనుకునేటప్పుడు ఏదైనా కర్రీలో అయినా సరే మూత తీసి పక్కకు పెట్టామనుకోండి వాటర్ అనేది పోతుంది. ఆ ఉడికేటప్పుడే కొంచెం ఆనియన్స్ ఇట్లా వేసుకోవాలి. కర్రీ అయిన తర్వాత సగం కర్రీ తీసి పక్కకు పెట్టుకొని అన్నంకి ఇట్లా వాటర్ వంపేసేసేయాలి. మొత్తం పూర్తిగా 70% ఉడికిన తర్వాత పూర్తిగా వాటర్ వంపేసేసి ఆ కర్రీ మీదకి వెళ్ళి అన్నం వేసేసుకోవాలి. సగం కర్రీ పక్కకు పెట్టుకొని అన్నం వేసుకోవాలి. మళ్ళీ కర్రీ వేసుకున్న తర్వాత కొంచెం నిమ్మకాయ చల్లుకోవాలి. మళ్ళీ అన్నం వేసుకొని పైన కొంచెం ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొంచెం పాలల్లో పసుపు వేసి కలర్ లాగా వేసి దమ్ పెట్టామనుకోండి. ఒక 20 నిమిషాలు సిమ్లో పెట్టి కడాయి పెట్టి సిమ్లో పెట్టండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. 20 నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. బాయ్.